ontaritanam. అసలు మేధావులు ఎందుకు ఒంటరిగా ఉంటారు? సింపుల్. 24 గంటల్లో ఎక్కువ భాగం ఒంటరిగా ఉండడం వల్ల నీలా వాళ్ళకి అసంపూర్ణంగా ఉండదు, సంపూర్ణంగా ఉంటుంది. ఎవరితోనైనా ఉండడం వల్ల వాళ్ళు తొందరగా అలసిపోతారు, విసుగు చెందుతారు. ontaritanam అంత మంచి సహచారి నాకు ఇంతవరకు దొరకలేదని American philosopher Henry David Thoreau గారు చెప్తారు. సో నా పర్సనల్ ఫీలింగ్ ఏంటిదంటే, అందరితో పాటు ఇరుకుగా ఒక సోఫా మీద కూర్చోవడం కంటే ఒక గుమ్మడికాయ మీద కూర్చొని అది నాది అనుకోవడం అది చాలా మంచిది. సో నన్ను చూసి అందరూ నవ్వొచ్చు, బట్ పైకి ఏడవలేక గట్టిగా నవ్వే ఆ పిచ్చివాడి కన్నా నేనే ఒంటరి వాడిని కాదు. పైగా ప్రజలు కేవలం ఒకరిని ఒకరు కలుసుకొని దగ్గరతనం వల్ల బాధ పట్టుకుంటారు. అలా దగ్గరే బతకలేరు, దూరమై బతకలేరు. ఎందుకంటే వాళ్ళకంటూ ఏ ఆలోచన ఉండదు కాబట్టి. పైగా తెలివైన వాళ్ళకి ఒక ఆలోచన ఉంటుంది. ఆ థాట్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి కొంత ఏకాంతం మరియు కొంత ontaritanam, అలాగే ఇంకొంత శూన్యం కావాలి. ఫిలాసఫర్ ఏం చెప్తారంటే, నేను నా రూమ్లో ఒంటరిగా ఉండి నా ఫిలాసఫీ దేవతా దేవుళ్ళని ఎలా తెలవాలో ఆలోచిస్తాను అంటారు. బట్ గైస్, ఏ ఆలోచన లేనివాడు ఒంటరిగా ఉండి ఏం చేస్తాడు? నెత్తి నేలకేసుకుని కొట్టుకోవడం తప్ప ఏ మాత్రం ఛాన్స్ ఉండదు. అందుకే ఇలాంటి వాళ్ళు ఒంటరితనాన్ని, ఏకాంతాన్ని, శూన్యాన్ని భరించరు. వీళ్లకు గుంపే కరెక్టు. ఆ గుంపులో ఒకరి గాలి ఒకరు పీల్చుకుంటూ, పందుల్లాగా ఒకరి బాడీ ఒకరు టచ్ చేసుకుంటూ, ఒకరి చర్మాన్ని ఒకరు రాక్కుంటూ ఉంటారు. ఇలా చేసి ఎక్కడ లేని ఆనందాన్ని పొందుతారు. నిజానికి గుంపులో ఉండే వాళ్ళకి పందులతో పోల్చుకోవాలి. ఎందుకంటే లక్షల మంది గుంపులో ఉన్నప్పుడు అందులో ఏ ఒక్కరిలో కూడా ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉండదు. సో ఒక మనిషి వ్యక్తిత్వం కోల్పోయాక అతనిలో ఒక మృగం బయటికి వస్తుంది. దాంతో అతని కామన్ సెన్స్ కూడా కోల్పోతాడు. సో కామన్ సెన్స్ కోల్పోయిన మనిషి పందులు జంతువులు కాక ఇంకేమవుతాడు? అలాగే ఒంటరిగా ఉండే వాళ్ళకి నాదొకటి సలహా, మీ జీవితం ఒకసారి చిమ్మ చీకటితో కప్పుకోపోవచ్చు, బట్ తెలివైన వాళ్ళకి చీకటి అసలైన సత్యం అని తెలుస్తుంది. అలాగే మీ జీవితం ఒక సర్కిల్ వెనకాల, అంటే ఆ సర్కిల్ అంచులో ఇంకో సర్కిల్ గీసినట్లు ఉంటుంది. కానీ ఏదో ఒక రోజు అంతమన్నదే లేదని తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ముగింపు ఒక ఆరంభం కాబట్టి. నీవు మునిగే ప్రతి లోతు మరింత లోతు మొదలవుతుంది. బట్ don't worry, ఆ లోతు రహస్యాలను ఛేదించడానికి. అలాగే ప్రతి మనిషికి కొన్ని ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఉంటాయి. బట్ గుంపులో ఉండేవాడు వాడి ప్రాబ్లమ్స్కి ఎవరిని నిందించాలని చూస్తాడు. ఎగ్జాక్ట్గా అదే టైంలో ఒక రాజకీయ నాయకుడు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్కి ఒక శత్రువుని చూయిస్తాడు. అది ప్రజలకి చాలా బాగా నచ్చుతుంది. దాంతో ఆలోచించడం మానేసి ప్రజలు వాడిని తిట్టడం మొదలు పెడతారు. బట్ ఒంటరిగా ఉండేవాడు అలా కాదు. తనకున్న ఆలోచన శక్తితో తన ప్రాబ్లమ్స్ని తానే సాల్వ్ చేసుకుంటాడు. ఎవరి మీద కూడా నింద వేయడు, సొసైటీని నాశనం చేయడు. సో సొసైటీని నాశనం చేసే కన్నా ఒంటరిగా ఉండడం చాలా బెస్ట్ అన్నమాట. అలాగే సివిలైజేషన్ వల్ల జనాలు ఎక్కువ దూరం అయిపోతున్నారు అనుకుంటున్నారు, కానీ అది నిజం కాదు. నాగరికతం వల్ల ఒంటరిదనాన్ని భరించలేక టైంపాస్ కోసం ప్రతి ఎంటర్టైన్మెంట్ని చూస్తూ దానికి అడిక్ట్ అయిపోయారు, బానిసలులా మారారు. అంటే బానిసలు అయిపోతున్నారు. పైగా నాగరికతం యొక్క అతిపెద్ద ప్రమాదం ఇదే అని గుర్తించలేకపోయారు. ఒంటరితనాన్ని, ఏకాంతాన్ని ఒక నరకంలా అంటున్నారు. కానీ వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే, నరకం గురించి ఒక గుడ్ న్యూస్ ఉంది, అలాగే బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. ముందుగా గుడ్ న్యూస్ ఏంటో చూసుకుందాం. నరకం అనేది కేవలం మనిషి యొక్క భయంకరమైన కల్పన మాత్రమే.
అలాగే బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనిషికి తన కల్పనను సృష్టించే అలవాటు కూడా ఉంది. సో గైస్, ఈ వీడియోలో నేను చెప్పేది ఏమిటంటే ఒంటరితనంగా అలాగే ఏకాంతంగా ఉండడం వల్ల మనకు సొసైటీ ఏం చేస్తుందంటే వీడు వేస్ట్ గాడు, వీడు బేకార్ గాడు అనుకుంటారు. కానీ అందరికన్నా బేకార్ గాళ్ళు వాళ్ళే గైస్. ఒంటరిగా ఏకాంతంగా మనం ఉంటే మన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే మనం నెక్స్ట్ లెవెల్లో ఆలోచిస్తాం, టాప్ 1%లో వస్తాము. సో సమాజం ఏం చేసిందంటే మనకు టాప్ 1%లో పోనీకే ఇస్తలేదు. ఒకవేళ మనం ఒంటరిగా ఉంటే వీడు పిచ్చివాడు, వీళ్ళు హౌలాగాడు అనుకుంటారు. బట్ గైస్, అది నిజమైతే కాదు. చూడండి, టాప్ 1% అంటే ఒక్కడే ఉండాలి. టాప్ 1%లో మనం ఒక్కడే ఉంటాం. అందుకే మన సొసైటీ ఏం చేస్తారంటే వీడు గొర్రె గుంపులో ఉండాలని మనకు అట్లే చేస్తుంది. సో మనం ఏం చేయాలంటే టాప్ 1% లెక్కలా ఆలోచించాలి. మనం ఎవరు పోని చోట మనం ఒక్కరం ఉండాలి. ఎవరు చేయని పనిని మనం చేసి చూపించాలి. అండ్ గైస్, ప్రతిసారి సైలెంట్గా ఉండడం నేర్చుకోండి. అలాగే ఒంటరిగా ఉండడం, అలాగే ఏకాంతంగా ఉండడం వల్ల మనకు నష్టం ఏమీ జరగదు, ప్రతిసారి లాభమే జరుగుతుంది. ఎప్పుడైనా సరే గొర్రెల గుంపులా ఉండకండి, సింగిల్గా ఉండండి, అంటే ontaritanamగా ఉండండి, అలాగే ఏకాంతంగా ఉండండి. సో గైస్, ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. టాప్ 1% లెక్కలా మారండి. ఈ సమాజం మనకు తొక్కుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ సమాజం మన గ్రోసరీస్ని నింపి పెట్టదు, ఈ సమాజం మన ఇంటి కిరాయాన్ని నింపదు. చూడండి, ఆలోచించండి, మీ మైండ్ సెట్ తోటి ఆలోచించండి. అండ్ గైస్, నేను చేస్తున్న ఎఫర్ట్స్ మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ గైస్, ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. కలుద్దాం ఇంకొకటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో. అప్పటి వరకు సెలవు గైస్.